భీమునిపట్నం తోటవీధి గ్రామంలోని శ్రీ గంగాదేవి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవం తోటవీధి గ్రామ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. బుధవారం ఉదయం విగ్రహ ప్రతిష్ఠ, పూర్ణ కలశ ప్రతిష్ఠ, పూర్ణాహుతి హోమంతో అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా, విశేష జనవాహిని మధ్య అత్యంత దేదీప్యమానంగా జరిగింది. ఈ సందర్భంగా భీమునిపట్నం మాజీ కౌన్సిలర్ సురకల రమణ మాట్లాడుతూ తరతరాలుగా మత్స్యకారులకు ఏ కష్టం వచ్చినా కన్నతల్లిలా కాపాడుకుంటూ వస్తున్న గంగమ్మ తల్లి ఆలయం నిర్మించడం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే గంగమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి విశేష కృషి చేసిన తోటవీధి గ్రామ ప్రజలకు, ఆలయ నిర్మాణానికి సహాయం అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్క మత్స్యకారుడు ఈ తల్లిని స్మరించుకుంటూ వేటకు వెళ్లినట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి జరుగుతుందని, గంగమ్మ తల్లి అనుగ్రహం వల్ల మత్స్యకారుల జీవితాలు సుఖ సంపదలతో జీవనం కొనసాగిస్తారని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం సుమారు 2000 మందికి భారీ అన్నరాధన కార్యక్రమం చేపట్టారు.
నా పేరు చురకల రమణ అండి, మాజీ కౌన్సిలర్ భీమిలి. ఈ తోటవీధికి ఒక ఉన్నతమైన కమిటీకి మెంబర్ నేను. మరి ఈరోజు ఈ గంగమ్మ తల్లి గుడి నిర్మాణంలో ఈ తోట వీధిలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి పాల్పంచుకొని ఈ తల్లి గుడి నిర్మాణం జరిగిందండి. అంటే నిర్మాణం జరిగిందంటే ఈ తల్లి మాకు అన్ని విధాలా ఆదుకుంటుందని నమ్మకంతో ఈ నిర్మాణం చేయించామండి. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని నిన్న కలిసి ఊరేగింపు చేసి అమ్మవారికి మంగళస్నానం చేయించామండి నిన్న. ఈరోజు మరి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈ తల్లి గుడి కట్టామండి. మరి మా ఏరియాలో, భీమిలి ఏరియాలో ఎక్కడా గంగమ్మ తల్లి గుడి అంటూ లేదు. మా మత్స్యకారులు ఆరాధ్యదేవి గంగమ్మ తల్లి. మరి మేము ఎన్ని విధాలైన తల్లి నమ్ముకొని జీవిస్తున్నాము. మేమందరినీ సముద్రం మీద ఆధారపడి మత్స్య సంపదల్ని తెచ్చుకొని వాటిని విక్రయించి మేము మా జీవనం గడుపుతున్నాము. మరి ఇప్పుడు తద్వారా మా పిల్లల్ని పోషణ చేసి మా కుటుంబాలు ఉన్నత స్థానంలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నామండి. ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా ఈ తల్లిని స్మరించి వేటకెళ్తే ఆ తల్లి యొక్క ఈ అనుగ్రహం వల్ల మా జీవితాలు బాగుంటాయని నమ్మకం మీద ఈ గుడి నిర్మాణం చేయడం జరిగిందండి. ఈరోజు ఈ తోట వీధి, ఎగువపేట, బోయి వీధి అన్న మత్స్యకారులు ఉంటామండి. మత్స్యకారులే ఎక్కువ పర్సెంటేజ్ ఎక్కువ. మేమే మీకు గంగమ్మ తల్లిని నమ్ముకున్నాం. గంగమ్మ ఆధారపడి బతికే వాళ్ళం మేము. మరి ఈ యొక్క అమ్మవారి నిర్మాణంలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వామి అయినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.